ప్రైజులా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి మా యొక్క ఈ ఛానల్లో గత కొన్ని వారాలుగా మైండ్ గేమ్ అనేటటువంటి అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ మైండ్ గేమ్ అనేటటువంటి అంశాన్ని దేవుని యొక్క వాక్య వెలుగులోంచి ఆధ్యాత్మిక కోణంలో మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, దీనికి సంబంధించినటువంటి మరి విషయాలను బహువివరముగా మరి గత దినాల్లో నేను చెప్పినటువంటి ఈ అంశానికి సంబంధించినటువంటి ఆ సందేశ వివరణల్లో ప్రియా దేవుని బిడ్డలారా బహు వివరముగా తెలియపరచడం జరిగి ఉన్నది. ఒకవేళ ఈ యొక్క మరి విషయాలు తెలుసుకోవాలని మీరు ఆశపడినట్లయితే ప్రియా దేవుని బిడ్డలారా, గత వా వారాల్లో ఈ యొక్క అంశానికి సంబంధించిన విషయాలను నేను తెలియపరిచినటువంటి విషయాల్లో ప్రియా దేవుని బిడ్డలారా మరి ఈ మైండ్ గేమ్ అనేటటువంటి మాటకు సంబంధించిన మరి మంచి వివరణ, మంచి అర్థాలను తెలియపరచడం జరిగి ఉన్నది కనుక మరి యొక్క అంశానికి సంబంధించినటువంటి మొదటి భాగము నుండి కూడా ప్రతి భాగాన్ని మరి మీరు చూచిన చూచినట్లయితే ప్రియా దేవుని బిడ్డలారా అనేకమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలు మీకు తెలియపరచబడతాయి. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, మరి సాతానుగాడు దేవుని విశ్వసించినటువంటి మరి ఆయన బిడ్డలమైనటువంటి మనలను వాడు వాడి యొక్క ఆలోచనలోంచి ఏ రకముగా మనతో వాడు ఆటలాడుతూ ఉన్నాడో ప్రియా దేవుని బిడ్డలారా ఈ విషయాలన్నీ మీకు బహువివరముగా తెలియపరచబడతాయి. వాడు ఏ విధముగా మనతో ఆటలాడుతూ మనలను రకరకాలుగా మరి దేవుని యొక్క ఆ సహవాసము నుండి, దేవుని యొక్క సన్నిధి నుండి, ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి ఆ ఒక ఆ స్థితిగతుల నుండి దూరము చేయడానికి వాడు ఎన్ని మార్గాలను ఎంచుకుంటూ ఉన్నాడో ఈ విషయాలన్నీ, ఈ అంశానికి సంబంధించిన విషయాలను గత కాలంలో చెప్పినటువంటి ఆ ఒక భాగాలన్నింటినీ మీరు చూచుట ద్వారా అనేకమైన విషయాలు మీరు తెలుసుకోగలరు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఎందుకంటే ఈ కడవరి దినాల్లో దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకున్నట్టు ద్వారా ప్రియా దేవుని బిడ్డలారా మరి సాతాను యొక్క శక్తిని, సాతాను యొక్క బలాన్ని మనం అంచనా వేయగలం. ప్రియా దేవుని బిడ్డలారా, వాడిని మరి జయించడానికి, అదేవిధముగా వాడికి సంబంధించినటువంటి ప్రతి విధమైనటువంటి కుయుక్తులను పసిగట్టడానికి ప్రియా దేవుని బిడ్డలారా దేవుని యొక్క వాక్యము ద్వారా అనేక విషయాలను మనం తెలుసుకున్నట్టు ద్వారా వాటిని మనం పసిగట్టగలం, మరి కని మరి వాటిని కనిపెట్టగలం. ప్రియా దేవుని బిడ్డలారా, వాటి నుండి మనల్ని మనం ప్రియా దేవుని బిడ్డలారా మన ఆధ్యాత్మిక జీవితాన్ని మనం కాపాడుకోగలం, విశ్వాసాన్ని కాపాడుకోగలం, దేవుడు మనకిచ్చిన రక్షణను మనం కాపాడుకోగలం. ప్రియా దేవుని బిడ్డలారా, కనుకనే ఈ మైండ్ గేమ్ అనేటటువంటి ఈ అంశము ద్వారా మరి సాతానుకు సంబంధించిన విషయాలను బహువివరముగా మరి మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ ఆధ్యాత్మిక సందేశాలను ఫాలో అవుతూ ప్రియా దేవుని బిడ్డలారా మరి వీటి ద్వారా ఆ అనేకమైనటువంటి ఆత్మీయ విషయాలను ఈ అంశము ద్వారా దేవుడు మనకు తెలియపరుస్తున్నప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా మనం తెలుసుకుంటూ దేవునిలో నమ్మకస్తులుగా, స్థిరులుగా ప్రియా దేవుని బిడ్డలారా మనం ముందుకి సాగిపోదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా మరి మైండ్ గేమ్ అనేటటువంటి ఆధ్యాత్మిక సందేశంలో భాగంగా గత వారం ప్రియా దేవుని బిడ్డలారా ఆదిలో ఆదాము అవ్వలతో దేవుని శాశ్వత విరోధి అయిన సాతానుగాడు ఏదేను తోటలో సర్పము ద్వారా ఆడిన మైండ్ గేమును గూర్చి మనం తెలుసుకుంటూ ప్రియా దేవుని బిడ్డలారా రావడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ఇందులో భాగంగా గత వారం దేవుని శాశ్వత విరోధి అయిన సాతాను గాడిని గూర్చి మనం తెలుసుకుంటూ ప్రియా దేవుని బిడ్డలారా, వాడు దేవుని శాపాన్ని పొందక మునుపు ఆది సర్పముగాను, లూసిఫర్గాను, ప్రధాన దూతగాను, తేజో నక్షత్రముగాను, వేకువ చుక్కగాను పిలువబడి ఉన్నాడని మనం తెలుసుకోవడం జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి సాతానుగాడు ప్రారంభంలో ఆత్మరూపిగా నుండుట, ఆ ఆత్మరూపుగా ఉండుటయే గాక బహు సౌందర్యము గలవాడై ఉండడమే కాకుండా వాడి సౌందర్యముతో ఆకర్షించే ఆకర్షణీయమైనటువంటి దూతగాను, తేజో నక్షత్రముగాను, వేకువ చుక్కగాను ఉండడమే కాకుండా ఎవరినైనా ఆకర్షింపగలడు. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, వాడు బహు యుక్తి గలవాడై ఉండెను అనేటటువంటి విషయాలను గత వారం మనం తెలుసుకోవడం జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలకు సంబంధించిన విషయాలుగా దేవుని యొక్క వాక్యములోంచి రిఫరెన్సులుగా యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేడు, అదేవిధంగా యెషయా గ్రంథం పద్నాలుగు పన్నెండు, ఆదికాండం మూడవ అధ్యాయం ఒకటి ద్వారా ఈ విషయాలన్నీ మరి మీ ముందుకి గత వారం తీసుకుని రావడం జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, గత వారం ఏదైనా తోటలో సాతానుగాడు సర్పములో ప్రవేశించి సర్పరూపమున ఆదాము హవ్వలను శోధించుటకు సంబంధించినటువంటి విషయాలను మనం తెలుసుకొనక ముందు ప్రియా దేవుని బిడ్డలారా, సాతానుగాడిని గూర్చి మనం తెలుసుకుంటూ వాడు మైండ్ గేమ్ను వాడికి సంబంధించినటువంటి వ్యక్తులలోనికి ప్రవేశించి వారి ద్వారా మొదట అందము ద్వారా ఆకర్షిస్తాడు అనియు, ఆకర్షించినటువంటి వ్యక్తి ద్వారా వశపరుచుకుంటాడనియు, వశపరుచుకున్న తరువాత యుక్తితో పాపమును వారిలోనికి ప్రవేశపెడతాడు అనేటటువంటి విషయాలు మనం తెలుసుకుంటూ ఇదే పనిని సాతానుగాడు ఏదైనా తోటలో ప్రారంభించి నేటి వరకు ఇలానే వాడు పనిచేస్తూ ఉన్నాడు అనేటటువంటి విషయాలు గత వారం మనం తెలుసుకోవడం జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ విషయాల్లోంచి ఒక విషయాన్ని నేను మీకు తెలియజేయాలని ప్రభు సేవకునిగా నేను ఆశపడుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, సర్పములో ప్రవేశించి అనేటటువంటి విషయాన్ని మరి నేను ఆ తెలియపరచడం జరిగింది ఈ సందర్భంలో. అంటే సర్పములోనికి వాడు ఎలా ప్రవేశించాడు అంటే వాడు ఆత్మరూపి గనుక ఆ రూపములో వాడు సర్పములోనికి ప్రవేశించి సర్పము ద్వారా ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఆదిలో ఆదాము అవ్వలను వాడు మోసపరిచినట్లు మనం దేవుని వాక్యములో మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ విషయాలకు సంబంధించిన ఈ విషయాలన్నిటినీ బహువివరముగా మరి మునుముందుకి మనం తెలుసుకునబోతున్నాం కనుక ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ప్రవేశించి అనేటటువంటి మాటను నేను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. అంటే సాతాను మరి మనుషుల్లోనికి ప్రవేశిస్తాడా అంటే ప్రియా దేవుని బిడ్డలారా, మరి వాడు ఎలా ప్రవేశిస్తాడు అనే ఆలోచన కూడా మీకు కలగొచ్చు.
వాడు ఇంతకీ ప్రవేశిస్తాడో ప్రవేశించడో కూడా అనే ఆలోచన మీకు కలగొచ్చు. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య వెలుగులోంచి ప్రియా దేవుని బిడ్డలారా వాడు ఏ విధంగా ప్రవేశిస్తాడనే విషయాలను మరి కొంత దేవుని వాక్యంలోంచి మీకు నేను తెలియపరచాలని ప్రభు సేవకనగా నేను ఆశపడుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, అంటే ఆయా వ్యక్తుల్లోనికి ప్రవేశించి అనగా ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ఎవరిలోనికైతే వాడు ప్రవేశిస్తూ ఉన్నాడో ఆ ప్రవేశించినటువంటి వారినే దేవుని వాక్యంలో ఏమన్నారంటే అపవాదిగాడి పిల్లలు అని అన్నట్లు మనం చూస్తూ ఉంటాం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదిలో ఈ విషయాలు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, అంటే చాలా విషయాలు మనకి తెలియపరచబడాలి అంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ దగ్గరికి వస్తేనే ప్రియా దేవుని బిడ్డలారా ఎవరు దేవుని పిల్లలో ఎవరు సాతానుగాడి పిల్లలో ప్రియా దేవుని బిడ్డలారా పరిశుద్ధ గ్రంథమైన బైబిలు తేటతెల్లగా తెలియపరచడమే కాకుండా దేవుని పిల్లల యొక్క క్రియలు ఎలా ఉంటాయో, సాతానుగాడి యొక్క పిల్లలు క్రియలు ఎలా ఉంటాయో పరిశుద్ధ గ్రంథమైన బైబిలు బహువివరముగా తెలియపరుస్తూ ఉంటుంది. ప్రియా దేవుని బిడ్డలారా తెలియపరుస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఏమండి, మరి దెయ్యాల నాయకుడైనటువంటి సేన ఒక యవనస్తుల్లోనికి ప్రవేశించినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ ప్రవేశించిన తదుపరి ఆ ప్రవేశించబడినటువంటి ఏ ఒక యవనస్తుల్లోనికి దెయ్యాల నాయకుడైన సేన ప్రవేశించాడో ప్రియ దేవుని బిడ్డలారా, యవనస్తుని ఇంటిలో ఉండకుండా చేసి, కుటుంబం మధ్య కుటుంబీకులతో ఉండకుండా చేసి, సమాధులలో వాడు నివాసము చేసే స్థితికి వాడిని ఇంటికి దూరము చేసి తీసుకుని వెళ్ళిపోయినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అయితే ఒక సందర్భంలో యేసు ప్రభు వారు మరి ఆ ఒక గెరాసెనలు అనేటటువంటి ఆ ప్రాంతానికి ఆయన వెళ్ళినప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి ఎదుటికి వాడు వచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. యేసు ప్రభు వారికి వాడు ఎదురుపడమే కాకుండా వాడిలో ఉన్నటువంటి దెయ్యాల నాయకుడు మాతో నీకేమి మా పని అనేటటువంటి రీతిలో మా ప్రాంతానికి నువ్వు ఎందుకు వచ్చావని మరి ఆ ప్రభువుని ఆ ప్రశ్నించుటను మనం చూస్తూ ఉంటాం. అయితే అక్కడ ఈ యొక్క దెయ్యాల నాయకుడైనటువంటి ఆ ఒక మరి ప్రియా దేవుని బిడ్డలారా, ఆ దెయ్యాల నాయకుడైనటువంటి సేన వాడు ఏమంటాడంటే ప్రభుతో, ఇగో మా ఈ మనిషిని మేము వదిలి వెళ్ళిపోతాం, అయితే మమ్మల్ని పాతాళములోనికి పంపించొద్దు, ఇగో ఆ సముద్రపు ఒడ్డున అనేక పందులు ఉన్నాయి, వాటిలోనికి మమ్మలను పంపించివేయు అన్నప్పుడు ప్రభు ఆజ్ఞాపించిన వెంటనే యవనస్తుని వదిలి వెళ్ళిపోండి అనేటప్పటికి ప్రియా దేవుని బిడ్డలారా, ఆ ఒక మరి రెండు వేల అపవిత్రాత్మలు పందుల్లోనికి వెళ్ళిపోయినట్లు వాటిలోనికి ప్రవేశించగా అవి ప్రియా దేవుని బిడ్డలారా మరి ఊపిరి తిరుగక అవి ఆ సముద్రంలోనికి వెళ్ళి అవి చనిపోయినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, విషయాలు గమనించండి. ఏమండి, ఒక వ్యక్తిలోనికి ప్రవేశించి ఆ వ్యక్తి జీవితాన్ని కుటుంబానికి ప్రియా దేవుని బిడ్డలారా సమాజమునకు దూరముగా సమాధుల మధ్య నివాసము చేసి ప్రియా దేవుని బిడ్డలారా అక్కడే ఉండేటటువంటి స్థితికి తీసుకుని వెళ్ళిపోయాడు ఆ దెయ్యాల నాయకుడైన సేన. ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఎప్పుడైతే గద్దించారో ప్రియా దేవుని బిడ్డలారా అప్పుడు మరి పందులలోనికి ఆ దెయ్యాల నాయకుడైన సేన వెళ్ళిపోయినప్పుడు ఆ పందులన్నీ మరణించినట్లు దేవుని వాక్యములో మనం చూస్తుంటాం. ఈ విషయాలు లూకా సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిది నుండి పదమూడు వరకు రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. వాడు ప్రవేశించేవాడు ఎలాగా వాడు ప్రవేశిస్తూ ఉంటాడో ఈ విషయాలు, ఈ ప్రవేశించే అనేటటువంటి సాతానుగాడు ప్రవేశించే ఆ ఒక ఆ విషయానికి సంబంధించిన విషయాలు నేను మీకు తెలియపరుస్తున్నాను. అంతేకాదు ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై ఏడులో మనం చూస్తున్నప్పుడు ఇస్కరియోతు యూదా ఏమండి మరి రొట్టె ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను అని మనం చూస్తుంటాం. లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఆరులో ఒక మనుషునిలో ప్రవేశించి వాని యొక్క స్థితిని మరి చెడ్డదిగా మరి ఆ చేయుననేటటువంటి ఆ విషయాన్ని మనం అక్కడ మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదులో మనం చూస్తున్నప్పుడు ఒక మరి ఆ బాలుని యొక్క ఆ శరీరంలోనికి లేక బాలునిలోనికి వాడు ప్రవేశించి ప్రియా దేవుని బిడ్డలారా, ఆ బాలుని ప్రియా దేవుని బిడ్డలారా మరి మూగవానిగా చెవిటివానిగా చేసినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే యేసు ప్రభు వారు ఏమండి గద్దించిన వెంటనే ఆ ఒక ఆ మోగ చెవిటి ఆ దెయ్యపు ఆత్మ ఆ కుమారుని విడిచి వెళ్ళిపోయినట్లు మనం చూస్తూ ఉంటాం. మరలా అక్కడ ప్రభు అంటారు, మరలా ఎప్పుడు కూడా ఈ కుమారుల్లోనికి నీవు ప్రవేశింపవద్దని ప్రభు ఆ మోగ చెవిటి ఆ దెయ్యపు ఆత్మని గద్దించుటను మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. సాతానుగాడు ప్రియా దేవుని బిడ్డలారా వానికి సంబంధించినటువంటి ఆత్మలు, అపవిత్రాత్మలు ఏమండి అవి ప్రవేశించినవై ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, అవి ప్రవేశించి మనిషి యొక్క జీవితాన్ని రకరకాలుగా ఏమండి మరి ఆ పతనం చేసేటటువంటి పరిస్థితుల వైపునకు నడిపించేవై ఉన్నాయని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ఇదే పనిని సాతానుగాడు ఏదేను తోటలో ప్రారంభించి నేటి వరకు ఇలానే పనిచేస్తూ ఉన్నాడు. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈ పనిలోనే వాడు నేటి దినాల్లో చాలా బిజీ బిజీగా ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని భక్త పేతురు మరి పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదిలో ఆయన ఈ విధముగా వ్రాసి తెలియపరుస్తున్నట్లు మనం చూస్తూ ఉంటాం. మీ విరోధి అయిన అపవాది, మూల భాషలో మనం చూస్తుంటాం, సాతాను గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడని వ్రాసి తెలియపరచుటను మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, అంటే సాతానుగాడు వానికి సంబంధించిన వ్యక్తుల్లోనికి ప్రవేశించి వారిని మరి ఆ పతనము చేయడమే కాకుండా, వారిని చెరపడమే కాకుండా వారి ద్వారా ఇతరులను కూడా చెరుపువాడై ఉన్నాడు అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇందులో భాగంగానే గత వారం మనం సంసోను గూర్చి ధ్యానించుకునుటను జరిగి ఉన్నది. అయితే సంసోను ఫిలిష్తీయుల సర్దారుల మైండ్ గేములో దెలీలా అనే వేశ్య ద్వారా ప్రియా దేవుని బిడ్డలారా ఎలా చిక్కుకుని ఉన్నాడో మనం తెలుసుకున్నటను గత వారం జరిగి ఉన్నది. అంతేకాదు, సంసోనుని దేవుని ఆత్మ నుండి ఇదే సమయంలో ప్రియా దేవుని బిడ్డలారా సాతానుగాడు ఆధ్యాత్మిక విధానములో వాడి మైండ్ గేమును ఎలా సంసోను మీద మరి ఉపయోగించాడో గత వారం మనం తెలుసుకోవడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే వాడికి సంబంధించినటువంటి వాడి పిల్లలుగా ఫిలిస్తీన్లను, వేశ్యైనటువంటి మరి ఆ దెలీలాను ప్రియా దేవుని బిడ్డలారా మనం చూస్తూ ఉంటాం. వీరి ద్వారానే అంటే అందము రూపంలోను ఆకర్షణ రూపంలోను ఆకర్షించి చివరకు ప్రియా దేవుని బిడ్డలారా సంసోన్ని ఆ నాజీరు నుండి వేరు చేసిన వానిగాను, దేవుని ఆత్మ నుండి దూరము చేసిన వానిగాను సాతానుగాడిని గూర్చి ప్రియా దేవుని బిడ్డలారా మరి ఆ వానికి సంబంధించినటువంటి వారిని గూర్చి గత వారం మనం చెప్పుకోవడం జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, కొంతమంది ఏమండి కొంతమందిని స్త్రీల చేత ఆకర్షింపజేయుట, ఏమండి మరి కొంతమందిని పురుషుల చేత ఆకర్షింపజేయుట సాతాను యొక్క మైండ్ గేములో ప్రియా దేవుని బిడ్డలారా ఒక భాగమే అనేటటువంటి విషయాన్ని కూడా గత వారం మనం చెప్పుకోవడం జరిగినది. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ సందర్భంలో రాజు అయినటువంటి దావీదును గురించి కూడా నేను కొన్ని విషయాలు మీకు తెలియపరచాలని ప్రభు సేవకునిగా నేను ఆశపడుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఒక సందర్భంలో రాజు అయినటువంటి దావీదు తన నగరమందు ఉన్నటువంటి మిద్ది మీద నడుచుచూ ఉన్నప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా అక్కడ ఒక మరి విషయాన్ని తాను చూసినట్లు మనం చూస్తూ ఉంటాం. ఏటి విషయం అంటే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఊరియా భార్య అయినటువంటి బత్షెబ ఆమె స్నానము చేస్తూ ఉండుటను మరి రాజైనటువంటి దావీదు చూచుటను మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే రాజైనటువంటి దావీదు ఆ యొక్క స్నానము చేస్తున్నటువంటి బత్షెబను ఆయన చూసి ఉన్నాడో ప్రియా దేవుని బిడ్డలారా, ఆ బత్షెబ ద్వారా మరి రాజైనటువంటి దావీదును సాతానుగాడు ఏం చేశాడంటే మరి ఆకర్షింపజేయుటను మనం చూస్తూ ఉంటాం. బత్షెబను గురించి దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు ఆమె బహు ఆ సౌందర్యము కలిగినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాం ప్రియా దేవుని బిడ్డలారా. అయితే బహు సౌందర్యము కలిగిన ఆమె ఆ స్నానము చేస్తున్నప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా ఆమె యొక్క సౌందర్యము ద్వారా కూడా సాతానుగాడు ఏం చేశాడంటే రాజైనటువంటి దావీదును ఆకర్షించినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. అయితే మరి యొక్క ఆ ఆకర్షణ ఎంతవరకు రాజైనటువంటి దావీదును తీసుకుని వెళ్ళిందంటే ఆమెతో అపవిత్రమైనటువంటి మరి ఆ ఒక కార్యాన్ని చేసే ఆ స్థితి వరకు రాజైన దావీదుని నడిపించినట్లు ప్రియా దేవుని బిడ్డారా సమూయేలు రెండో గ్రంథం పదకొండవ అధ్యాయం అంతటిలో మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఆ యొక్క అపవిత్ర కార్యము ఆమె ద్వారా మరి ఆమెతో మరి రాజైనటువంటి దావీదు చేసి ఉన్నాడో ప్రియా దేవుని బిడ్డారా, ఇక అక్కడ నుండి మరి ఆ సమూయేలు రెండో గ్రంథం పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు మరి రాజైనటువంటి దావీదు యొక్క స్థితిగతులన్నీ కూడా మరి రాజైనటువంటి దావీదుకి ప్రతికూలంగా మారినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఏటి ప్రతికూలంగా మారడం అంటే అశాంతికరమైన పరిస్థితులు రాజైన దావీదు జీవితంలోనికి అక్కడ నుండి అప్పటి నుండి ప్రవేశించాయి. అవమానాలు ప్రవేశించాయి, మరణకరమైన పరిస్థితులు, మరణాలు ప్రవేశించాయి, గొడవలు ప్రవేశించాయి. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఇతర రాజులకు ప్రియా దేవుని బిడ్డలారా మరి దావీదు పొందేటటువంటి ఆ రకరకాల సమస్యలు ఏమండి, ఆ ఆ సమస్యలను బట్టి ఇతర రాజులు ఏం చేశారంటే మరి దావీదు యొక్క దేవుణ్ణి దూషించేటటువంటి పనికి దావీదు యొక్క మరి ఆ యొక్క బలహీనమైనటువంటి ఆ జీవితము అటువంటి స్థితికి దావీదుని నడిపించినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే దావీదు పొందుతున్నటువంటి విషయాలను గురించి పొరుగు దేశాల్లో ఉన్నటువంటి రాజులు మరి చర్చించుకోవడం, మాట్లాడడం జరిగి ఉన్నది. ఎంత మరి నీతిగా, ఎంత భక్తిగా ఉన్నటువంటి, యథార్థంగా ఉన్నటువంటి ఆ రాజు అయినటువంటి దావీదు పరిస్థితులు ఏంటి ఎలా మారిపోయాయి? మరి ఇలా మారినప్పుడు ఆయన మరి ఏ దేవుని దృష్టికి యథార్థంగా ఉన్నాడో ఆ దేవుడేటి మరి ఆయన విషయంలో సరైనటువంటి జాలి కనికరమో చూపట్లేదేటి అని ప్రియా దేవుని బిడ్డలారా రకరకాలుగా వారు మాట్లాడుకోవడమే కాకుండా మరి మనం ఆ రాజైన దావీదుని ఆ ఆ ఓడించకపోయినా, ఆయన్ని మరి ఏ రకంగా మనం ఇబ్బంది పెట్టకపోయినా మరి ఆయన ఈ రకంగా ఇబ్బంది పడుతూ ఉన్నాడు, ఇది మనకు సంతోషకరమైన విషయమే అని సంతోషపడినటువంటి రాజులు కూడా లేకపోలేదు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే ఈ విషయాలన్నిటికీ కూడా కారణము ప్రధానంగా మనం చూస్తున్నప్పుడు సాతానుగాడు ప్రియా దేవుని బిడ్డలారా అందమైన స్త్రీల ద్వారా ఆకర్షించి అపవిత్రమైనటువంటి కార్యాల వైపునకు నడిపించడమే కాకుండా అనేకమైనటువంటి సమస్యలు సుదీర్ఘకాలంగా దేవుని బిడ్డలైన వారిని పట్టి పీడించేటట్లు చేసేటటువంటి ఆ ఒక పని కూడా సాతానుగాడి యొక్క మైండ్ గేములో ఒక భాగమని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, మరి సాతానుగాడి యొక్క మైండ్ గేములో ఒక సందర్భములో ప్రియా దేవుని బిడ్డలారా రాజు అయినటువంటి దావీదు కూడా చిక్కుకొని సుదీర్ఘకాలం రకరకాల సమస్యలను ప్రియా దేవుని బిడ్డలారా ఎదుర్కొన్న వానిగా, పరిస్థితులన్నీ మరి ఆ తనకి వ్యతిరేకంగా మారిపోయినటువంటి పరిస్థితులను తను ఎదుర్కొన్న వానిగా రాజు అయినటువంటి దావీదుని మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ విషయాలు ఎందుకు ఇంత వివరముగా నేను మీకు తెలియపరుస్తున్నానంటే మరి సాతానుగాడు వాడికి సంబంధించిన వ్యక్తులను ఎలా వాడు ఉపయోగించాలో, వాడి ద్వారా ఎలాగా మరి దేవునికి నమ్మకంగా, దేవుని దృష్టికి యథార్థంగా, నీతిగా నడుచుకునే వారిని దేవుని నీతి నుండి, యథార్థత నుండి, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆ ఒక ఆ దేవుడు మనల్ని ప్రేమించేటటువంటి ఆ ప్రేమ నుండి ప్రియ దేవుని బిడ్డలారా మనల్ని దూరం చేయడానికి వాడు మైండ్ గేమును రకరకాలుగా వాడు ఉపయోగిస్తూ ఉంటాడు. ఈ విషయాలను మనం గుర్తించాలి. ఒక వ్యక్తి మనల్ని ఆకర్షిస్తూ మరి పాపం వైపునకు, అక్రమం వైపునకు, ప్రియ దేవుని బిడ్డలారా వ్యభిచార సంబంధించినటువంటి ఆ ఒక క్రియల వైపునకు ఆకర్షిస్తూ ఉంది అంటే, అటువంటి ఆహ్వానాన్ని పలుకుతూ ఉందంటే అది సాతానుగాడి యొక్క మైండ్ గేమ్ అని మనం తప్పక తెలుసుకోవాలి. తెలుసుకొని వెను వెంటనే దాని నుండి తప్పించుకునేటటువంటి ఆత్మీయతను మనం కలిగి ఉండాలి. ఎవరి వలె అంటే యోసేపు వలె అని మనం తప్పక తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, వివాహము కాని ఒక అమ్మాయి ఒక అబ్బాయి అందానికి ఆకర్షించబడి జారకార్యానికి లేక జారత్వమునకు ప్రేరేపించబడి వివాహము కాకముందే గర్భిణీగా మార్చబడిన, అబార్షన్స్ చేసుకున్న ప్రియా దేవుని బిడ్డలారా, ఇదంతా సాతానుగాడి మైండ్ గేములో మరి ఆ యవన జీవితం చిక్కుకొనినట్లే అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అదే విధముగా వివాహమైన తరువాత భర్త కన్నా వేరొక పురుషుని అందాన్ని పొగిడినా, వేరొక పురుషుని అందానికి ఆకర్షించబడి అక్రమ సంబంధాన్ని పెట్టుకొని దానిని కొనసాగిస్తూ ఉన్నట్లయితే సాతానుగాడి మైండ్ గేములో ఆ స్త్రీ ఉన్నట్లే అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఈ విషయాలన్నీ మీకు అర్థమవ్వాలంటే ప్రియా దేవుని బిడ్డలారా, మరి నేను చదివి వినిపిస్తున్నటువంటి ఈ రిఫరెన్స్లన్నీ కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోంచి మీరు కూడా మరి ఆ చూసి చదవాలని ప్రభు పేరట నేను మీకు తెలియపరుస్తున్నాను. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదమూడు, సామెతల గ్రంథం ఆరో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై వరకు, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనం, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై మూడు నుండి ఆ ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వరకు, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై మూడు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు తప్పక చదవాలని ప్రభు పేరట నేను మీకు తెలియపరుస్తున్నాను. అదే విధముగా ప్రియా దేవుని బిడ్డలారా, వివాహము కాని యవనులు వివాహమునకు ముందు ప్రియా దేవుని బిడ్డలారా వారి యొక్క జీవితాలను అపవిత్ర కార్యాలతో అపవిత్రపరచు ఆ కొనుటయే జారత్వము అని తప్పక తెలుసుకోవాలి. అంతేకాదు, శరీర సంబంధమైనటువంటి సంబంధాన్ని ఎవరితో కలిగి ఉన్న ప్రియా దేవుని బిడ్డలారా అది కూడా జారత్వమే అని పరిశుద్ధ గ్రంథమైన బైబిలు తెలియజేస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, వీరిని గూర్చి గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిది నుండి పది వరకు రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు జార కార్యాలు చేసేవారు, జారత్వములు చేసేవారు ప్రియా దేవుని బిడ్డలారా దేవుని రాజ్యమును స్వతంత్రించు కొనరని అక్కడ వ్రాయబడి ఉండుటను మనం చూస్తూ ఉంటాం. అంటే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే ఆ ఒక గొప్ప భాగ్యము వారికి అనుగ్రహించబడదు. వారు దేవుని రాజ్యములో ప్రవేశింపనే ప్రవేశింపరు అని ప్రియా దేవుని బిడ్డలారా ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఏడులో కూడా మనం చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, సాతానుగాడి మైండ్ గేములో వాడు లాభము చూపి ఆకర్షించువాడై ఉన్నాడు. ఇది కూడా వాడు ఆడేటటువంటి మైండ్ గేములో ఒక భాగమే అని మనం తప్పక తెలుసుకోవాలి. ఇందులో చిక్కుకున్న వానిగా మరి బిలాముని మనం చూడగలం. పిల్లల విషయాలు గమనించండి. అయితే బిలాముకు సంబంధించినటువంటి విషయాలను వచ్చే వారం మనం ధ్యానం చేసుకుని పోతున్నాం. ఇంతకీ బిలాము సాతానుగాడి యొక్క మైండ్ గేములో మరి ఆ ఒక ఏ రకమైన లాభము బిలామునకు చూపబడింది, అందులో ఎలాగా చిక్కుకున్నాడో ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలను వచ్చే వారము మనం తెలుసుకుందాం. అయితే ఇంకా మనం మరి ఏదేను తోటలో ఆదాము అవ్వలతో మరి సర్పము ద్వారా మరి సాతానుగాడు ఆడినటువంటి మైండ్ గేమ్ అనేటటువంటి ఆ విషయాల్లోనికి ఇంకా మనం వెళ్ళలేదు. ఈ విషయాన్ని గమనించండి. మరి ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నటువంటి విషయాలు సాతానుగాడికి సంబంధించినటువంటి మరి వాడికి సంబంధించిన విషయాల్ని మనం చెప్పుకుంటున్నాం. అంటే వాడు మరి ఆ అందం ద్వారా ఆకర్షించువాడని, ప్రియా దేవుని బిడ్డలారా లాభాన్ని చూపి కూడా మరి ఆకర్షించువాడని, ఈ విధముగా ప్రియా దేవుని బిడ్డలారా ఆకర్షించి ఆకర్షించబడినటువంటి వారిని వాడు ఆ పతనం వైపునకు నడిపించేవాడని ఈ విషయాలను మనం తెలుసుకుంటూ రావడం జరుగుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. అంటే వాడు మైండ్ గేము ఏ ఏ రూపాల్లో వాడు ఆడుతూ ఉంటాడో ప్రియా దేవుని బిడ్డలారా మరి దేవుని ప్రజలతో అనే విషయాలను మనం తెలుసుకునే ఈ యొక్క ప్రయత్నంలోనే మనం ఈ విషయాలను తెలుసుకోవడం జరుగుతుంది. అయితే వచ్చే వారం ప్రియా దేవుని బిడ్డలారా బిలాముకు సంబంధించిన విషయాలను మనం తెలుసుకుంటూ మరి ఆదిలో ఆదాము అవ్వలతో సర్పము ద్వారా సాతానుగాడు ఆడినటువంటి మైండ్ గేము వాడు ఎలా ఆడి ఉన్నాడో ప్రియా దేవుని బిడ్డలారా ఆ విషయాలు ఆదికాండం మూడవ అధ్యాయములోని ఒక్కొక్క మరి ఆ వచ్చిన వివరణల ద్వారా ప్రతి వచనములో కూడా వాడి మైండ్ గేమ్ ఎలా ఉంటుందో, ఆ మైండ్ గేము ప్రస్తుత కాలంలో కూడా ఎవరెవరి ద్వారా ఏ ఏ రూపాల్లో దేవుని విశ్వసించిన దేవుని ప్రజలతో వాడు ఆడుతూ ఉన్నాడో, వాడు మైండ్ గేములో వాడు ఆడేటటువంటి వాడి ఆలోచనలతో అవి ఏ విధంగా ఉంటాయో ప్రియా దేవుని బిడ్డలారా ఈ విషయాలన్నీ దేవుని యొక్క వాక్య వెలుగులోంచే ప్రియా దేవుని బిడ్డలారా ఆదిలో ఆదాము అవ్వలతో ప్రియా దేవుని బిడ్డలారా సర్పము ద్వారా సర్పములోనికి ప్రవేశించి ఏమండి సాతానుగాడు ఆడినటువంటి ఆ ఒక మైండ్ గేముకు సంబంధించిన విషయాలు ఆదికాండం మూడవ అధ్యాయంలో మనకు కనబడుతుంటాయి. వాటిని కూడా చాలా వివరముగా మనం తెలుసుకుంటూ ప్రియా దేవుని బిడ్డలారా ప్రతి వచనములో ఉన్నటువంటి మరి ఆ వాడి యొక్క మైండ్ గేము వాడు ఆడుతున్నప్పుడు ఏ పదాలు వాడు వాడుతూ ఉంటాడో, ఏ పదాల ద్వారా మన దగ్గరికి వాడు వస్తూ ఉంటాడో, మనకి దగ్గర అవుతూ ఉంటాడో, ఏ పదాల ద్వారా వాడు మనల్ని మోసం చేస్తూ దేవునికి దూరము చేస్తాడో ఈ విషయాలన్నింటినీ మనం తెలుసుకుందాం. రండి సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ముగింపు ప్రార్థన ఆశీర్వాదముతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రతి ఒక్కరూ నేను ప్రార్థన చేస్తున్నప్పుడు కండ్లు మూసుకొని తల వంచి ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించవలసిందిగా ప్రభు యేసుక్రీస్తు నామములో నేను మిమ్మల్ని కోరుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, మహిమా స్వరూపిన మా ప్రభా, జీవాధిపతి అయిన యేసయ్యా, నీ ఘనమైన నామానికి మహిమ చెల్లిస్తున్నాం. మహోన్నతుడా, చాలా విలువైన విషయాలు దేవా ఇగోనైనా మరి ఈ యొక్క అంశ ఈ సందేశాల ద్వారా నీ వాక్య వెలుగులోంచి మీరు మాకు బోధిస్తున్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ఈ మాటలను ఇగోనైనా మరి ప్రార్థన పూర్వకంగా నీవు ఇచ్చిన ఆ తలంపులను బట్టి అయ్యా నిన్ను విశ్వసించిన నీ ప్రజలకు అయా సాతానుగాడి విషయమై అప్రమత్తం చేయ అప్రమత్తం చేయడానికి, జాగ్రత్త పరచడానికి ఈ విషయాలన్నింటినీ వివరంగా తెలియపరిచే ప్రయత్నాన్ని మా ఈ ఛానల్ ద్వారా, ఈ అంశ సందేశాల ద్వారా మేము చేస్తూ ఉంటుండగా వింటున్నటువంటి మా ప్రియులు ఈ విషయాలన్నింటినీ వారు తెలుసుకొని అయా ఇగోనైనా సాతానుగాడి యొక్క మైండ్ గేమ్ ఎలా ఉంటుందో, వాడు ఇగోనైనా మరి నీ యొక్క భక్తులుగా ఉన్నవారి విషయమై వాడు ఏ రకమైన మైండ్ గేమ్ ఏ ఏ తనకు వాడికి సంబంధించినటువంటి మనుషుల ద్వారా వాడు ఆడి ఉన్నాడో, మరి ఇప్పుడు కూడా వాడికి సంబంధించినటువంటి మనుషుల ద్వారా ఎలా ఆడుతున్నాడో ఈ విషయాలన్నీ అయా గుర్తించి గ్రహించినట్లు ఈ విషయాలను మీరు మాకు తెలియపరుస్తున్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. ఈ విధము ఈ విధముగా ఈ విషయాలను తెలుసుకుంటున్న మేము ఎక్కడికక్కడ మేము జాగ్రత్త పడుతూ అయ్యా నీవు మాకు ఇచ్చిన రక్షణ విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఈ కడవర దినాల్లో అయ్యా ఇగోనైనా నీకు నమ్మకస్తులుగా మేము ముందుకు సాగునట్లు మీ కృప దయచేయమని ఈ మాటలు విన్న మా ప్రియులను మీరు దీవించి వారి ఆధ్యాత్మిక జీవితాలను అయా నీ ఆత్మ ద్వారా మీరు జాగ్రత్త పరచమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమీన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రియమైన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం కార్యక్రమంలో పాల్గొని నీ మాటలు విన్న మా ఆత్మీయులకు, సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడు నడిపించి కాపాడునుగాక. ఆమీన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమీన్, ఆమీన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను నూరంతులుగా ఆశీర్వదించునుగాక. తన సమాధానముతో ప్రభు మిమ్ములను మీ కుటుంబాలు నింపునుగాక. ఆమీన్, ఆమీన్.